శ్రీ గణేశాయ నమః. మాతాపితృభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. స్వామియే శరణమయ్యప్ప. శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణమాస శుద్ధ పంచమి, మంగళవారము, నాగపంచమి. ఇవాళ ఈ నాగపంచమి గురించి చిన్నటి వివరణ తెలుసుకుందాం. ప్రాణులన్నింటినీ మనం భగవత్ స్వరూపంగా భావిస్తాం. అయినప్పటికీ జీవకోటి అన్నింటిలోనూ ప్రత్యేకంగా ఆలయ నిర్మాణాన్ని పొంది ప్రత్యక్ష దైవంగా పూజలు అందుకునే గౌరవాన్ని దక్కించుకున్నది ఒక్క సర్పజాతి మాత్రమే. నాగుల్ని పూజించడం అంటే ప్రకృతిని ఆరాధించడం. కీడు తలపెట్టే ప్రాణిలో సైతం పరమాత్మను చూడాలన్న సందేశం ఇవ్వడమే దీని అర్థం. వ్యవసాయ ఆధారితమైనటువంటి మన దేశంలో పంటల అభివృద్ధిని ఆటంకపరిచే అనేక ప్రాణుల నుంచి పంటను, ప్రాణాలను కాపాడమనే వేడుకోలు నాగపంచమి వేడుకోలు. శ్రీ మహాలక్ష్మికి ఇష్టప్రదమైనటువంటి శ్రావణ మాసము తాను ధాన్యలక్ష్మిగా రూపుదిద్దుకోవడానికి అవసరమైన వర్షాలతో ఈ నెల ఎంతో అనుకూలంగా ఉంటుంది. శ్రావణ మాస శుక్ల పంచమి నాగపంచమి. ఈ నాగపంచమి పర్వదినంగా జరుపుకోవాలని ఆ పూజా విశేషాల్ని స్కాంద పురాణంలోని ప్రభాసఖండం తెలియపరుస్తుంది. నాగపంచమి పర్వదినం రోజు ఇంటి ద్వారానికి ఇరువైపులా నాగదేవత రూపాన్ని గోమయంతో చిత్రించడంతో పాటు నాగదేవత ఉపాసకులు స్వర్ణ, రజత, కాష్ట అంటే కర్రతో, మృత్తిక అంటే మట్టిలో, దాంట్లో ఒకదాంతో ఐదు పడగల నాగరాజు బొమ్మను తయారు చేస్తారు. ఈ పూజలో ఆనవాయితీగా సర్పజాతికి ఇష్టమైన సంపెంగ, గన్నేరు పుష్పాలతోనూ పసుపు చందనాదులతోనూ పూజించడం వల్ల నాగదేవ ప్రీతి చెందుతుంది అంటారు. పూర్వము క్షీరసాగర మదనం నుంచి ఉచ్చైశ్రవం అనేటటువంటి గుర్రం జన్మించింది. అది పాలలాంటి తెల్లని రంగుతో ఉంది. కశ్యప ప్రజాపతికి కద్రువ, వినత అనే ఇద్దరు భార్యలు ఉన్నారు. ఒకనాడు సముద్రం ఒడ్డున విహరిస్తూ వాళ్ళిద్దరూ ఈ గుర్రాన్ని చూశారు. గుర్రం తోక నల్లగా ఉందని కద్రువ వాదించింది. ఉదయం నాటికి గుర్రం తోక నల్లదిగా కనిపిస్తే జీవితాంతం ఆమెకు దాస్యం చేస్తానని కద్రువతో వినతి పలికింది. కద్రువ తన సంతానమైనటువంటి నాగులన్నింటినీ పిలిచి గుర్రం తోకను చుట్టుకొని నల్లగా కనిపించేలా చేయమన్నది. తక్షకుడు, కర్కోటకుడు మొదలైన సర్పాలు మినహా ఎక్కువ నాగులు అందుకు అంగీకరించలేదు.
తన మాట వినని సంతానం భవిష్యత్తులో జనమేజయుడు చేసే సర్పయాగంలో ఆహుతైపోగలరని, వాటి దేహం ఎల్లప్పుడూ వేడిగా మండుతుందని కద్రువ శపించింది. ఆ మాటలకు చింతిస్తున్నటువంటి నాగుల ఎదుట బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై శ్రావణమాస శుద్ధ పంచమి నాడు జనమేజయుడు సర్పయాగాన్ని ముగిస్తాడని, ప్రాణాలకు ఆపద లేదని అభయమిచ్చాడు. అప్పటి నుంచి నాగజాతి సంతోషానికి కారణమైనటువంటి శ్రావణ పంచమి నాడు నాగుల పంచమి వ్రతం జరుపుకోవడం ఆనవాయితీగా మారింది. సర్పాలు భూము కలుగుల్లోనూ వృక్షాలను ఆశ్రయించి ఉన్నందువల్ల నాగపంచమి పర్వదినం రోజు భూమిని తవ్వటము, చెట్లను నరకటము అపరాధము అని చెప్తారు. ఈరోజు పాములను ఆరాధించడం వల్ల ఆరోగ్యము, సంపద, సంతానము మరియు అనారోగ్యాల నుండి ఉపశమనం లాంటివి కలుగుతాయి. మహిళలు వారి జీవిత భాగస్వామి మరియు పిల్లల శ్రేయస్సు మరియు దీర్ఘాయువు కోసం నాగపంచమికి మహిళలు పూజలు చేస్తూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున పాము దేవుళ్ళను ఆరాధించడం కూడా జన్మకుండలిలో పాముగ్రహాలైనటువంటి రాహుకేతు వలన కలిగే ఏవైనా బాధలను తగ్గించగలదు. కుటుంబ సంక్షేమము, శ్రేయస్సు మరియు సంపదల కోసం ప్రజలు నాగదేవతల ఆశీర్వాదం కోరుతూ ప్రార్థనలు చేస్తారు. ఓం ఆదిశేషాయ నమః.